Hello friends, welcome to Bebakkavlogsకి. ఇవాళ ఏంటంటే మా కిట్టి పార్టీ అయింది. నేను 3 నెలల తర్వాత ఇవాళ కిట్టి పార్టీకి వెళ్ళాను. అంటే జస్ట్ కొంచెం సేపు వెళ్ళాను, గేమ్స్ అవి ఆడాము, అవన్నీ కూడా పెడుతున్నాను. వాటితో పాటు కిట్టి పార్టీ వల్ల లాభాలా నష్టాలా, ఏమిటి జరుగుతుంది, ఏమిటి ఉంటుంది, ఇవన్నీ కూడా. అంటే లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, రెండూ ఉంటాయి. అయితే ఏమిటి లాభాలు, ఏమిటి నష్టాలు, ఇవన్నీ కూడా చెప్తాను. అయితే మీరు ఏం చేస్తారంటే, నేను వీడియోలో గేమ్లు పెట్టాను, మా కిట్టి పార్టీలో మేము అందరం ఎంజాయ్ చేసిందని పెట్టాను. మధ్య మధ్యలో మా మాటలు వచ్చాయి, 1-2 సార్లు సరదాగా 2 చోట్ల పెట్టాను అంతేను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మొత్తం కిట్టి పార్టీ అంతాను మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నామో కూడా కామెంట్లో పెట్టండి. చలో వీడియోలోకి. అలాగే మీకు ప్రశ్న కూడా ఎక్కడో దగ్గర ప్రశ్న అడుగుతాను, ఓకేనా? ఆ జవాబు కూడా పెట్టండి. నిన్న మిమ్మల్ని ప్రశ్న అడిగాను కదా, తమ్ముడు కుట్టు కుట్టు కొట్టుకుంటూ ఒక మైలు నడిస్తే అన్న పరిగెట్టుకుంటూను 12 మైళ్ళు, అదేంటి? పాచిలో ములులండి అది. అయితే ఇవాళ ప్రశ్న ఏంటంటే,
చూసారు కదా ఫ్రెండ్స్, నేను ప్రశ్నకు జవాబు చెప్పాను. ఇవాళ మా కిట్టి పార్టీ ఇదిగో ఈ రమ అని కూర్చున్నారు, ఆవిడకి వచ్చింది, ఆవిడకి ఇచ్చాము డబ్బులు. అయితే గేమ్స్ పెట్టి ఉన్నాము సరదాగాను. అయితే దీనికి ఏంటంటే కొంచెం కొంచెం చిన్న చిన్న పాయింట్స్ చెప్తాను. అసలు కిట్టి పార్టీ ఎలా ఎంజాయ్ చేయాలంటే ముందు థీమ్ని ఎలా చేయాలి ఏమిటనేది ప్లాన్ చేసుకోవాలి. ప్రతి కిట్టి పార్టీలో ఒక స్పెషల్ థీమ్ ఉంటుందన్నమాట. మాది ఏముంటుందో మీరు కనిపెట్టి ఎవరైనా జవాబు పెట్టండి చూద్దాం. అంటే ఎలా పెడితే ఎంత, కొంతమంది ఏది పెడితే మా గ్రూప్లో ఎంజాయ్ చేస్తున్నాం ఏమిటనేది చెప్పెట్టండి. తర్వాత ఏమో గేమ్స్ నిర్వహించడం, చిన్న చిన్న ఆటలు, తంబోలాలు, హౌసీలు, ఏదైనా మీ ఇష్టం వచ్చిన గేమ్లు ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంది ఏజ్ని బట్టి కూడా పెట్టుకోవాలి. తర్వాత పోటీలు పెడతాము ఒక్కోసారి, ఎవరు డ్రెస్సింగ్ బాగుంది, ఎవరు బెస్ట్ కుకింగ్ అంటే వచ్చిన వంటల్లో ఎవరి వంట బాగుంది, ఇలా కూడా మనం తీసుకొని గిఫ్ట్లు ఇస్తాం అన్నమాట. ఇలాగా ఫుడ్ని ప్రత్యేకంగా ప్లాన్ చేయాలి. అది ఇది ఎలాగో మేము ప్రతి నెల చేస్తామండి. ప్రతి 11 మంది, మేము 11 మందిమి 11 రకాలు అనమాట. ఒకళ్ళు చేసింది ఇంకోళ్ళు చేయకుండా అనమాట. అందులో ఈ వారం ఈ నెలలో నేను కూర చేశాను అనుకోండి, మళ్ళీ ఈ నెలలో నేను పచ్చడో స్వీటో హాటో స్నాకో అలాగనమాట. ఒక్కళ్ళు ఒకసారి అలా చేస్తాం. తర్వాత ఏముంటుంది, చిన్న చిన్న గిఫ్ట్లు, అవి గ్యారంటీగా అందరం ఒకరికొకళ్ళు గిఫ్ట్లు ఇచ్చుకుంటాము, సరదాగా ఉంటుంది కదా అని. తర్వాత సందర్భం ప్రకారం డెకరేషన్స్ చేసుకోవడం అంటే మా కిట్టి పార్టీలో అంత డెకరేషన్స్ ఏమి ఉండవు, సరదాగా కలుసుకోవడం మాట్లాడుకోవడం అంతవరకేనండి. అది కిట్టి పార్టీ లాభాలు ఏంటంటే మానసిక ఉల్లాసం, ఇంటి పనిలో ఒత్తిడి తగ్గించుకొని మానసికంగా రిలాక్స్ అవ్వడానికి మాత్రమే పని మంచి మార్గం అన్నమాట. స్నేహితులతో నెట్వర్క్ ఉంటుంది.
ఇవాళ ప్రశ్న ఏంటంటే, నాలిక మీద పెట్టుకుంటారు కానీ మింగరు, ఏమిటది? ఇదేమిటో చెప్పండి, జవాబు పెట్టండి. నాలిక మీద పెట్టుకుంటారు కానీ మింగరు, ఇదేమిటో జవాబు పెట్టి, అలాగే మొత్తం మా కిట్టి పార్టీ ఎలా జరిగింది చూస్తే ఎంత ఎంజాయ్ చేయొచ్చు, వయసుతో సంబంధం లేకుండా ఎంత బాగా ఎంజాయ్ చేసాము, ఇవన్నీ కూడా చూసి కామెంట్లో పెట్టండి.
ఓకేనా? చలో వీడియోలోకి.
చూశారు కదా, ప్రశ్న అడిగాను, జవాబు పెట్టండి. ఇలాగే ఇవాళ నేను చెప్తున్నాను కదా, కిట్టి పార్టీ వల్ల లాభాలు ఏంటంటే స్నేహితులతో నెట్వర్క్, కొత్త వ్యక్తులు కలవడం, పాత స్నేహితుల సంబంధాలు మెరుగుపడుతుంటాయి, మనలో ఆత్మవిశ్వాసం పెరుగుతుందండి. ప్రజెంటేషను, ఆటలు, మాట్లాడడం, ఏమన్నా అన్నీ కండక్ట్ చేయడం, ఇవన్నీ చేయగలుగుతాం. అంతేకాదండి, గేమ్స్ పెట్టినప్పుడు టాలెంట్లు చాలా, ఎవరికైతే సంగీతం నాట్యం వస్తే ఓకే, కానీ మా దాంట్లో అవన్నీ లేవు. మా దాంట్లో ఓన్లీ గేమ్స్లోని కూడా కొత్త కొత్తవి పెడుతూ ఉంటాము. కొత్త కొత్త రకాలు ఎవరు టాలెంట్ ఉపయోగించి వాళ్ళు చేస్తూ గెలుస్తూ ఉంటారు. అప్పుడు అది గెలుపు, వాళ్ళ గెలుపుని బట్టి వాళ్ళకి అంత మంచి టాలెంట్ ఉందని నిర్ణయించి వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాము. చిన్న మొత్తంలో పొదుపు చేసేటప్పుడు ఇది కొంచెం కొంచెం డబ్బులు వేసుకుంటే కిట్టి పార్టీ కొంతమందికి లేని వాళ్ళకి, అంటే మధ్యతరగతి కుటుంబాలకి వాళ్ళకి కిట్టి పార్టీ డబ్బులు మంచి టైంకి వాళ్ళ కిట్టి వచ్చింది కాబట్టి వాళ్ళకి అవకాశంగాను వాళ్ళు వాడుకుంటూ ఉంటారు ఆ డబ్బులు ఆ టైంకి. చూడండి, కొంతమంది స్కూల్ ఫీజులు కట్టాలనుకుంటారు, కాలేజీ ఫీజులు అలాగే ఉంటే ఓ లంసంగా ఒక్కసారి అమౌంట్ వచ్చిందని వాళ్ళందరికీ ఎందరికో ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పుడు మా కిట్టీలో ఏంటంటే అందరం పెద్దవాళ్ళమే కాబట్టి వచ్చిన డబ్బులతో ఏదో కొనిసుకోవడమో ఏదో ఇంట్లో ఖర్చుకో అయిపోతూ ఉంటుందన్నమాట. అందుకని అలాగే ఈ అమౌంట్ కూడా ఒకసారి లంసంగా వచ్చిందనుకోండి, ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది కదా. ఇవన్నీ లాభాలండి. ఇప్పుడు కిట్టి పార్టీల నష్టాలు కూడా ఎన్ని ఉన్నాయో లాభాలు అన్నీ కూడా నష్టాలే. ఆర్థిక ఒత్తిడి ఏమిటి? ఎక్కువ ఖర్చుతో కూడిన కిట్టి పార్టీల వల్ల కుటుంబాలకు ఒత్తిడి కాదు. అంటే కొంతమంది చూడండి హోటళ్ళకి వెళ్ళిపోయి కిట్టి పార్టీలు చేసుకుంటారు, పెద్ద పెద్ద 5 స్టార్. ఒక ఆవిడ ఏదో పెద్ద హోటల్లో ఇచ్చిందని ఇంకో ఆవిడ ఇంకో హోటల్ ఇంకా పెద్ద హోటల్ అని ఇలా పోటీ పడి ఇచ్చేవాళ్ళు, అలా గిఫ్ట్లు కూడా అలా పోటీ పడి ఇచ్చేవాళ్ళు వేరే ఉంటారు. మా కిట్టి పార్టీ చాలా సింపుల్గా చాలా సాదాసీదాగాను గిఫ్ట్లు ఇచ్చుకుంటాము, సాదాసీదాగా నడుచుకుంటాం, సాదాసీదాగానే ఉంటాం. అంతా మిడిల్ క్లాస్ వాళ్ళమే కాబట్టి ఎందుకంటే మాకు పెద్ద ఇలాంటి కుటుంబాల ఒత్తిడి ఉండదు. ఊహాగానాలు, గ్యాసిప్. కొన్నిసార్లు అండి కిట్టి పార్టీలో గ్యాసిప్కి నిజంగానండి వేదికలు అవుతాయి. ఇది వ్యక్తిగత సమస్యను తెస్తుంది నిజంగా కూడా. ఇది మటుకు 100కి 150. ఎందుకుంటేనండి నేను చెప్తున్నాను, ఇది నా అనుభవం మీదే. మనం లేనప్పుడు మన గురించి చాలా చెప్పుకుంటున్నారు అని తెలుస్తుంది ఇప్పుడు నాకును. అంటే మనం ఏదో చేస్తూ ఉంటాం, దాని గురించి మన గురించి వెనకాతలు ఏవేవో చెప్పుకుంటూ ఉండం, అది చేస్తున్నారు. కానీ ఇలాంటివన్నీ ఏంటంటే చెప్పుకుంటే చెప్పుకున్నారు, వదిలేయడమేనండి. ఇవి పట్టించుకున్నాం అనుకోండి వ్యక్తిగతంగా సమస్యలు వస్తూ ఉంటాయి, అందుకని పట్టించుకోకూడదు. మా కిట్టి పట్ల అందరూ కూడా చాలా బ్రాడ్ మైండెడే, ఎవ్వరు ఏమి అసలు మాకు దీంట్లో మాట్లాడుకోరు. నేను చెప్పింది నాకు అనుభవం అంటే నేను ఎక్కడో విన్నవి నేను చెప్తున్నాను. నేనేమో ఇంకొక 2-3 కిట్టి పార్టీలకి కొంతమందితో వెళ్ళాను, అక్కడ చూసి చెప్తున్నాను అనమాట.
తర్వాత ఏంటి, మనస్పర్ధలు వస్తే అసూయ. ఎవరికి ఎంత బహుమతి వచ్చింది, ఎలా డ్రెస్ అయ్యారు, ఎటువంటి విషయాల్లోనే అసూయలు పోటీలు చాలా ఎక్కువ అవుతాయి చాలామందిలోనే. అంటే ఎక్కువ అయ్యేందుకు తలెత్తేందుకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అది చాలామంది చేస్తూ ఉంటారనుకోండి, కానీ మనకు అది అవసరం లేదు. మా చెప్పాను కదా ముందే, మా కిట్టి పార్టీ అంతా సాదాసీదా, చాలా సింపుల్గా ఉంటాం అందరం, చాలా సింపుల్గా చేసుకుంటాం, చక్కగా ఎంజాయ్ చేయడానికి మాత్రమే వెళ్తాం. ఇందులో గిఫ్ట్లు కానీ బట్టలు కానీ నగలు కానీ ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఏమీ అంటే మామూలుగా చీరలు ఇక్కడ బాగుంటాయి అక్కడ బాగుంటాయి అలా చెప్పుకుంటాం తప్ప నేను ఇవి కొన్నాను, నువ్వు కొన్నావా, నువ్వు కొనలేదు ఏదో అంటూ ఉంటాం కదా. అలాంటి అస్సలు మా కిట్టీలో అలాంటి టాపిక్కే రాదండి. తర్వాత సమయం వృధా అని చాలామంది అనుకుంటారు. ఎందుకంటే అనవసరంగా సమయాన్ని గడపడం వల్ల ఇంటి పనులు వ్యక్తిగతంగాను అభివృద్ధి తలెత్తే ఆటంకాలు అంటారు. ఎందుకండి అంటే హౌస్ వైఫ్స్ అయితే నో ప్రాబ్లం అసలు. ఎంప్లాయీస్ అసలు కిట్టీలే ఉండవు, వాళ్ళకి పార్టీలు ఉండవు. ఎందుకంటే మేము నెలకోసారి మా బూస్టింగ్ అండి, ఇంత చక్కగా కలుసుకుంటాం, మాట్లాడుకుంటాం, ఎంతో సరదాగా ఎంజాయ్ చేస్తాం. ఎన్నో గేమ్లు, ఇగో ఈ రమ్మ అన్నావిడేమో 3 రకాల గేములు పెట్టారు, 3 రకాలకి 3 మూళ్ళు అన్నమాట. ఫస్ట్ సెకండ్ థర్డ్ 3 ప్రైజులు ఇచ్చారు అలాగనమాట. దానికని వచ్చిన గిఫ్ట్ ఏమిటి అన్నది కాదు, సరదాగా ఎంజాయ్ చేసామా లేదా. చూడండి భారతి అన్న ఆవిడ ఆడుతున్నారు, గాజు ఒకే పుల్లతోటి ఎన్నిసార్లు క్యాండిల్ వెలిగించి గాజు వేస్తాము, ఊదుతూ ఉండాలి, మళ్ళీ వెలిగిస్తుండాలి. అదే ఆట చూసారు ఎంత బాగుందని, చాలా బాగుంది రామా, మంచి ఆట పెట్టారు అది. తర్వాత ఏంటింది ఇంకో పాయింట్, ఆకర్షణ కోసం అనవసరమైన ఖర్చులు. నిజమండి, డ్రెస్సులు అంటాం, జ్యువెలరీలు అంటాం, గిఫ్ట్ కోసం అంటాం, అనవసరమైన ఖర్చు పెట్టి అప్పుల పాలవడానికి ఇది చాలా ఆస్కారం అవుతుంది. అది ఎవరు బాగా ఎక్కువ డాబుగా చేసుకునేవాళ్ళు, దర్పంగా చేసుకునేవాళ్ళను. అలా కాకుండా మా అలా సింపుల్గా చేసుకుంటే ఏమీ ఖర్చు లేదండి. ఏమిటి అంటే నెలకోసారి ఒక ఐటెం వండుకుంటూ వెళ్ళాలి. మాదంతా పాట్లాగా అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటెం వండుకుంటూ వెళ్తాం. ఈ నెలలో నాకు కూర వస్తే మళ్ళీ నెలలో పచ్చడి వేస్తారు, లేదా నన్ను అడుగుతారు నీకు మీరేం చేసుకొస్తారని. అలా అడిగి మరీ సలహాలు అడిగి చక్కగా రాస్తారు, చక్కగా అంటే ఎవరిని ఇబ్బంది పెట్టరు. మీరు ఇదే తేవాలి, నువ్వు అదే తేవాలి అనకుండా ఎవరికి తోచింది మీరు నేను ఇది తెస్తానంటే అలాగే తేండి పర్వాలేదు అంటారు. ఎవరికో ఒకళ్ళు అడ్జస్ట్ చేసి వేసుకుంటాం. స్నాక్స్ తెస్తాం. స్నాక్స్ కూడా ఏంటంటే ఇద్దరు స్నాక్స్ తెస్తే అన్ని ఐటమ్స్ తినలేం కదా, అందుకని స్నాక్స్ తెచ్చుకున్నాం అనుకోండి, ఆ స్నాక్స్ని ఇళ్ళకి ప్యాక్ చేసి ఇచ్చిస్తూ ఉంటాం. ఇలా రకరకాలుగా జరుగుతాయండి. కిట్టి పార్టీలు చేసుకోవాలి, ఎంజాయ్ చేయాలంటే మటుకు చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. అంటే అలా అని మన బంధాలు బంధుత్వాలు వదిలిస్తాము, వదిలేము. ఎందుకంటే ఇటు ఇది ఎంత అవసరమో అటు అది అంతే అవసరం. ఒక త్రాసులో పెట్టే చూసామనుకోండి, ఆ త్రాసులోని రెండు సమానంగా తూగాలి. అంతేగాని ఫ్రెండ్స్కి ఎక్కువ వెయిట్ ఇచ్చేసి చుట్టాలు మానేస్తాము ఇలా అనుకోకూడదు. ఇద్దరికి సమానమైన వెయిట్ ఇవ్వాలి. ఎవరి దగ్గర మాట్లాడే మాటలు వాళ్ళ దగ్గర ఉంటాయి, ఎవరి దగ్గర చేసే పనులు వాళ్ళ దగ్గర ఉంటాయి. ఇవన్నీ మనం పట్టించుకోకూడదు. ఏమిటి ఎంజాయ్ చేసామా లేదా, వాళ్ళు ఏమన్నా అనుకుని మనకెందుకు అనేసి వచ్చేయాలి. ఇది మొత్తం కిట్టి పార్టీ మాకు చేసుకున్నది, మాకు మేము ఎలా ఎంజాయ్ చేసాం. ఇగో నా వంతు వచ్చింది. గొప్ప కన్ఫ్యూజ్ అయిపోతున్నాం ఈ గేమ్లోని, ముందు ఊదాలా తర్వాత ఊదాలా అని. అందులో అగ్గిపుల్ల చిన్న అగ్గి పెట్టి పెట్టింది ఆవిడ, దాంతో ఏమిటంటే చేతి మీదకి వచ్చిస్తుంది, అదిగో అలాగే అయిపోతుంది. ఇది ఇవాళ నా కిట్టి పార్టీ అంతా పెట్టాను, మొత్తం చూడండి. అయితే మీకు చిన్న సలహా, మొత్తం మీద చిన్న చిన్న సలహాలు ఇస్తానంటే, కిట్టి పార్టీ సరదా కోసం మాత్రమే చేసుకోవాలి. ఆర్థికంగాను సమయపరంగాను సరైన నియంత్రణ నిర్ణయించి, అంటే మనం ఎంత పెట్టగలమో అంతే పెట్టుకోవాలి. టైం కూడా అంతే గడుపుకుందుకు నిశ్చయం ముందే మన అన్ని డెసిషన్స్ ముందే ఓ ప్లాన్గా చేసుకోవాలి. మానసిక ఆనందం ఉండాలి, సామాజిక మైత్రి కోసం ఉపయోగించాలి, కానీ పోటీ కాకూడదు. అదంతే ఒకళ్ళు చూసి ఒకళ్ళు, ఒకళ్ళు చూసి ఒకళ్ళు పోటీలు పడడం అలా చేయకూడదండి. ఎందుకంటే కిట్టి పార్టీలు స్నేహితులతోటి సరదాగా గడిపే ఒక అద్భుతమైన మార్గం అండి ఇది. కానీ వాటిలో ఉన్న లాభ నష్టాలను తెలుసుకోవడం చాలా ముఖ్యం. గడిపేసామా గడిపేసామా కాదు, దాంట్లో ఉన్న లాభాలు ఏమిటో నష్టాలు ఏమిటో తెలుసుకొని జాగ్రత్తగా గడపాలి. కానీ ఏంటంటే ఈ వీడియోలను మొత్తం మీకు చూశారు కదా, ఎలా ఉంది ఈ వీడియో, మీకు మీ దృష్టిలో ఎలా ఉంది చెప్పండి, అసలు కామెంట్లో పెట్టండి. ఈ మీకు ఈ కిట్టి పార్టీ అవసరమా అవసరం లేదా, ఎంజాయ్ చేస్తున్నామా లేదా, లేకపోతే కేవలం ఇవంతా ఏమిటిది డాబు కోసం డర్పం కోసం ఉందా? మా కిట్టి పార్టీ చూస్తున్నారు కదా, అందరం ఎలా ఉన్నామో చెప్పండి. ఎంత సరదాగా ఒకళ్ళొకళ్ళు ఊరికనే సరదాగా ఓ మాట అనుకుంటూ ఉండడం చేస్తున్నాం అనమాట. చెప్పాను కదండి, కిట్టి పార్టీలో లాభాలు నష్టాలు రెండూ ఉన్నాయి, రెండూ చెప్పాను, చూశారు కదా.
ఉఫు ఉఫు తర్వాత ఉఫు.
వెలిగించండి, వెలిగించండి, వేయండి, వెలిగించండి, వేయండి, వెలిగించండి, వేయండి.
అది చూసుకోండి, చేయగలుగుతాము. ఇంకా ఇంకా ఆపేసుకోండి.
చూశారు కదా మా కిట్టి పార్టీలో గేమ్స్ ఇవన్నీ. మీకు అన్నిట్లో ఏది బాగా నచ్చింది, గేమ్స్లో ఏ గేమ్ బాగా నచ్చింది, తర్వాత ఏంటి ఎవరు బాగా ఆడారు, ఎవరు విన్ అయ్యారో మీరు గెస్ చేసి పెట్టండి. ఇందులో గిఫ్ట్లు చెప్పట్లేదు, విన్నర్ ఎవరో చెప్పట్లేదు, ఎవరు విన్ అయ్యారో మీరు గెస్ చేయండి, చెప్పండి. ఒక్కొక్క గేమ్లో ఒక్కొక్కరు గెస్ చేయించాలి, ఫస్ట్ సెకండ్ అని కాదు. ఏ గేమ్లో ఎవరు విన్ అయ్యారో మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి మా గేమ్స్ ఎవరు విన్ అయ్యారో చెప్పండి.
అలాగే మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి నేను ప్రశ్నలు అడిగాను, నిన్న ప్రశ్నకి జవాబు చెప్పాను, ఇవాళ ప్రశ్న అడిగాను, దానికి కూడా జవాబు పెట్టండి, ఓకేనా? అంతే. లాస్ట్లో 4 మంచి మాటలు చెప్తాను వినండి కిట్టి పార్టీ గురించేను. కిట్టి పార్టీ స్నేహితులతో గడపడానికి, మంచి ఎంజాయ్ చేయడానికి, మనకి నెలంతా బూస్టింగ్ రావడానికి మంచిది అన్నమాట. ఇదండి. Thank you.